Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన video వచ్చేసి munakkada pappu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. యాక్చువల్గా మనం మునక్కడని సాంబార్లో వేసి చేస్తూ ఉంటాము, బట్ ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ మునక్కడ పప్పుని ఎలా చేయాలో ప్రాసెస్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఈ గ్లాస్తో టూ గ్లాస్ ఆఫ్ కందిపప్పుని తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా తీసుకోండి. ఇప్పుడు ఈ కందిపప్పుని టూ టు త్రీ టైమ్స్ ప్రాపర్గా వాష్ చేసేయాలి. కందిపప్పు వాష్ చేసిన వాటర్ని సపరేట్ చేసేయాలి. నెక్స్ట్ వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఈ గ్లాస్తో టూ గ్లాస్ ఆఫ్ కందిపప్పు తీసుకున్నాను కాబట్టి వన్ గ్లాస్కి one and half glass water తీసుకోవాలి. సో ఇక్కడ టూ గ్లాసెస్ కాబట్టి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ని తీసుకుంటున్నాను. అండ్ ఈ కందిపప్పు కాస్త వాటర్ కన్సిస్టెన్సీలో ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. సో ఇక్కడ నేను ఇంకాస్త ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వన్ స్మాల్ సైజ్ ఆనియన్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ నిలువుగా కట్ చేసుకున్న ఒక పండు టమాటోని వేసుకోవాలి. నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ పచ్చిమిర్చీస్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. Next one to two tablespoon of oil వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ అవనివ్వాలి. టూ టు త్రీ విజిల్స్ వచ్చాక ప్రెషర్ కుక్కర్పై మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి కందిపప్పు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకాస్త ఫార్టీ పర్సెంట్ బాయిల్డ్ అవ్వాలంటే మనం డ్రమ్ స్టిక్స్తో పప్పు చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం డ్రమ్ స్టిక్స్ని యాడ్ చేసేయాలి. ఇక్కడ డ్రమ్ స్టిక్స్ క్వాంటిటీ వచ్చేసి త్రీ టు ఫోర్ అయితే తీసుకున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా డ్రమ్ స్టిక్స్ని తీసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసి వన్ టు టూ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి.
One to two whistles వచ్చాక ఒకసారి ప్రెషర్ కుక్కర్పై మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకి పప్పు ఇంకా munakkada చాలా బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. Next half tablespoon of jeera వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక టూ టు త్రీ ఎండుమిర్చీస్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఎల్లిపాయల్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసుకోవాలి. కాస్త కొత్తిమీర వేసుకోవాలి. Next one and half tablespoon salt వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. Next half tablespoon of పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న munakkada pappuలో one to one and half tablespoon మిర్చి పౌడర్ని వేసుకోవాలి. మీకు పచ్చిమిర్చి స్పైసీగా ఉంటే మిర్చి పౌడర్ని ఇగ్నోర్ చేసేయండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి లో ఫ్లేమ్లో two to five minutes boiled అవ్వనివ్వాలి. టూ టు ఫైవ్ మినిట్స్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే munakkada pappu రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నిజంగా ఈ రెసిపీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మునక్కాడలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ video కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon for get more updates. Until then take care, bye bye.